రాయలసీమలో ఎండలు మటుకు బీభత్సంగా కొడుతున్నాయి. ఎండల కాలం స్టార్ట్ అయిందా అనిపిస్తుంది ఇప్పుడే. ఎండ అలా ఉందన్నమాట. సో మీకు వెనకాల అర్థమైపోతుంది సినారియో చూస్తే. నమస్కారం అందరికీ, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. సో మీరు కూడా అలానే ఉంటారని అయితే అనుకుంటాను. సో ప్రీవియస్ వీడియో ఎవరైనా చూడకపోతే కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది, అలాగే మన ఛానల్లో కూడా ఉంటుంది. సో ఆ వీడియో కంటిన్యూయేషన్ వీడియో. సో ప్రీవియస్ వీడియోలో మీరు చూసుకుంటే మనకి లాస్ట్ వర్క్ జరిగింది కదా, ఆ నీళ్ళన్నీ పారగట్టడం అన్నీ జరిగిందనమాట. సో మనకు అటుపక్క కింద పక్క ఆల్రెడీ పారాయి. సో ఈ సైడ్ కూడా మనం నీళ్ళు అయితే ఆ వర్క్ అయితే నీళ్ళు పారగట్టడం అయితే కంప్లీట్ అయితే అయిపోయింది. అండ్ అప్పుడు కలుపు తీస్తున్నారు కదా, సో ఆ కలుపు కూడా అయిపోయింది అనమాట. ఇప్పుడు చాలా నీట్గా ఉంది. అంటే ఈ ఈ ఈ ఏరియాలో చూస్తే ముందు గుబురు గుబురుగా పిచ్చి పిచ్చి చెట్లు అయితే ఉన్నాయి. సో ఇప్పుడు బాగా నీట్గా ఉందన్నమాట. సో దీంతో ప్రస్తుతానికి వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. అండ్ నీళ్ళు కూడా ప్రస్తుతం తక్కువ ఉన్నాయి. సో మేబీ కొన్ని రోజులు రాకపోవచ్చు అనమాట. సో ప్రస్తుతానికి ఓకే, మళ్ళీ చూడాలన్నమాట వస్తే కనుక నీళ్ళు. అందుకే ఉన్న టైంలోనే చాలా యూటిలైజ్ చేసుకోవాలి. ఒకవేళ నీళ్ళు కనుక రాకపోతే పంటకి చాలా అవసరం నీళ్ళు, లేకపోతే మళ్ళీ మళ్ళీ నష్టపడతారు. సో పాస్పేట్ యూరియా ఎలాగైతే మనము ఫస్ట్ ప్రీవియస్గా 20 డేస్ బ్యాక్ ముందు చల్లామో, సో అదే విధంగానే నెక్స్ట్ 20 డేస్కి మళ్ళీ నెక్స్ట్ 20 డేస్కి మళ్ళీ ఫాస్ఫేట్ యూరియా కాకుండా ఇంకొకటి నైట్రేట్ ఉంటుంది అనమాట. సో అది చల్లాలి. సో అది చల్లిన వెంటనే మళ్ళీ <clears throat> ఇదే విధంగా నీళ్లు పారగట్టడం, ఏదైనా గడ్డి మొలిస్తే మటుకు ఆ గడ్డి మందు. అలాగే ఇది ఇప్పుడు ఇప్పటి నుంచి పెరుగుదలకైతే వస్తుంది అనమాట. సో పెరుగుదల పెరిగే కొద్దీ మనకి కింద చెనక్కాయకి ఊడలు అయితే పడుతూ ఉంటాయి. సో ఆ ఊడల పెరుగుదలకు కూడా ఆ ఊడలు అయితే స్టార్ట్ అవుతాయి. సో అప్పటి నుంచి ఇంకా కొద్దిగా జాగ్రత్తగా చూసుకోవాలన్నమాట పంటని. సో అలా చూసుకొని కొన్ని డేస్కి, ఈ 20 డేస్కి ఇంకొక 20 డేస్కి ఇది ఈ పద్ధతిని అయితే మనం కంప్లీట్ అయితే చేయాలి. ఇదే విధంగానే పంట చేతికి వచ్చేంత వరకు ఈ పనినే అనమాట. సో నీళ్లు వేస్తూ ఉండాలి, పాస్పేట్ యూరియా సతవ వేస్తూ ఉండాలి, అలాగే నీళ్లు పారగడుతూ ఉండాలి, గడ్డి మందు కొడుతూ ఉండాలి. పిచ్చి పిచ్చి చెట్లు ఒకవేళ మళ్ళీ పెరిగాయి అనుకోండి మళ్ళీ కలుపు తీయాలన్నమాట. సో అలా అలా చూసుకుంటూ ఉండాలన్నమాట సో పంటని. సో అది ఈ వీడియో. ఈ వీడియో కొద్దిగా షార్ట్ అయితే ఉంటుంది, సో చిన్న వీడియోనే. అండ్ ఎందుకంటే ప్రీవియస్ వీడియో ప్రీవియస్ వీడియోకి ఇది కంటిన్యూషన్ అండ్ అలాగే ఎండ్ అని చెప్పుకోవాలి. దానికోసం ఈ వీడియో అయితే రికార్డ్ అయితే చేస్తున్నాను. సో ఇలానే మన వీడియోస్ని చూస్తుండండి. మనకు సంబంధించిన, మన విలేజ్కి సంబంధించిన, లేకపోతే ఇలాంటి ఫార్మింగ్కి సంబంధించిన వీడియోస్ కావచ్చు, లేకపోతే కొద్దిగా ఇంకా మన తెలుగు సాంప్రదాయానికి సంబంధించిన వీడియోస్ కావచ్చు, కొద్దిగా మంచి విషయాలు, ఆధ్యాత్మిక విషయాలు కూడా మన ఛానల్లో వస్తాయి. సో వాటిని సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. సో ఈ వీడియోస్ అయితే, ఇలాంటి వీడియోస్ మటుకు, ఈ వ్లాగ్స్ మటుకు ఖచ్చితంగా వస్తాయి. సో దానికి కావాల్సింది మీ సపోర్ట్, జస్ట్ మీ సపోర్ట్ మాత్రమే. సో ప్లీజ్ ఈ వీడియోస్ని మీకు నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ అలాగే ఫ్యూచర్లో మంచి మంచి కంటెంట్ వస్తూనే ఉంటాయి. మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. నమస్తే.